జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో వాల్మీకి ఉన్న సందేహాన్ని హనుమంతుడు తీర్చేశాక ఇంకా రాముని సేవ కోసం పయనమయ్యాడని చెప్పా కదా. ఆ దారిలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాము. విద్యలో పరిపూర్ణుడైన హనుమంతుడు అతని శక్తి, గతి, బుద్ధి అన్నీ అంతలేనివి కదా. అయితే కొన్నిసార్లు అతనిలో చిన్న అహంకారం కూడా ఉండేదన్నమాట, ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల. సో ఏమైంది, ఒకరోజు మునులందరూ ఒక దగ్గర తపస్సు చేసుకుంటూ ఉంటే వెళ్ళి డిస్టర్బ్ చేసేసాడు అనమాట. ఫుల్ గందరగోళం చేసేసాడు అక్కడ తన అల్లరి చేష్టలతో. ఇంకప్పుడు ఋషుల్లో ఒకడు కోపంగా ఇలా అన్నాడు అనమాట, ఓ వాయుపుత్రుడా, నీకు నీ బలం చూసుకునే కదా గర్వపడుతున్నావు, ఇప్పుడు నీ శక్తిని మర్చిపోతావు అని శాపం పెడతాడు. హనుమంతుడు అసలు ఫుల్ డల్ అయిపోయి అసలు చాలా బాధపడిపోతాడు. ఇంకా ఆయన రిటర్న్లో దానికి యాడ్ చేస్తూ, నీకు నీ శక్తి మర్చిపోతావు కానీ ఒకరోజు అది అవసరమైనప్పుడు ఒకరు నీకు గుర్తు చేస్తారు, అది నీకు బలం మళ్ళీ నీకు చేరుతుంది అని చెప్తాడనమాట. ఇంకా అనుకున్నట్లుగానే హనుమంతుడు తన శక్తిని పూర్తిగా మర్చిపోతాడనమాట. చిన్నగా వినయంగా మారిపోతాడు. కానీ ఇది శాపం కాదనుకుంటా, ఎందుకంటే ఇది కూడా ఒక ఆశీర్వాదం లాంటిది. ఎందుకంటే శాంతి నిజమైన బలం కదా. ఇక్కడ హనుమంతుడు అసలైన రూపం ఆవిర్భవిస్తుంది. బలవంతుడు కావడం కాకుండా విజయవంతుడైన బలవంతుడయ్యాడు కదా ఇప్పుడు. సో అలా అనమాట. ఇంకా శక్తిని మర్చిపోయిన హనుమంతుడి జీవితం రాముని ప్రవేశంలో ఎలా మారుతుందో తెలుసుకుందామా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.